ఈ మధ్యకాలంలో ఫాస్ట్ ఫుడ్లకి బాగా అలవాటు పడడం వలన డైజేషన్ పవర్ లేక కడుపుల నొప్పి రావడం, తిన్న వెమ్మటే వామిటింగ్స్ అయిపోవడం లాంటివి సమస్యలతో చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. అలాంటి వారు ఈ పొడిని గోరువెచ్చని నీటిలో కలుపుకొని భోజనానికి అరగంట ముందు త్రాగారంటే మీ కడుపులో ఎలాంటి సమస్య ఉన్నా క్లియర్ అయిపోతుంది. అంతేకాకుండా డైజేషన్ పవర్ మెరుగుపడుతుంది. మీ కడుపులో ఎలాంటి చెడు కొలెస్ట్రాల్ని పెరగనివ్వకుండా తోడ్పడుతుంది. స్పూను సోంపు, 2 ఇంచీలు దాల్చని, నల్ల మిరియాలు, యాలకులు, చిటికెడంత సాల్టు, టేబుల్ స్పూన్ వాము వేసి వీటన్నింటిని మెత్తని పౌడర్లా చేసుకోవాలి. మిక్సీ పట్టుకున్న ఈ పౌడర్ని 1 టేబుల్ స్పూను గోరువెచ్చని నీటిలో వేసుకుని భోజనానికి అరగంట ముందు త్రాగారంటే సమస్య తీరిపోతుంది. అంతేకాకుండా జీర్ణశక్తి మెరుగుపడుతుంది. కడుపులో ఎలాంటి సమస్య అయినా, ఎసిడిటీ అయినా, కడుపు నొప్పి అయినా ఇట్టే క్లియర్ అయిపోతుంది. ఈ వీడియోని కడుపు నొప్పితో బాధపడుతున్న మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి.